జనాభా తామాషా ప్రకారం బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లు కల్పించాలని ఏండ్లుగా చేసిన పోరాటానికి మన ఇందిరమ్మ రాజ్యంలో ఫలితం దక్కింది. గౌరవ అగ్రనేత శ్రీ రాహుల్ గాంధీ గారి కల అయిన సమగ్ర కులగణన సర్వేకు తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ దేశంలోనే తొలిసారిగా విజయవంతంగా పూర్తి చేసింది. ఈ సర్వే ఆధారంగా తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ విద్య, ఉద్యోగాలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు కల్పించేందుకు బీసీ బిల్లును రూపొందించి అసెంబ్లీలో ఆమోదించింది. ఈ బిల్లును 9వ షెడ్యూల్లో చేర్చి చట్టబద్ధత కల్పించాలని కేంద్రానికి పంపగా స్పందన రాలేదు. దీంతో రాష్ట్ర ప్రభుత్వమే ఆర్డినెన్స్ తెచ్చేందుకు ప్రయత్నాలు మొదలెట్టింది. ఇంతటితో వదిలేయకుండా ఈ సర్వే నివేదికపై అధ్యయనం చేసేందుకు జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారి నేతృత్వంలోని స్వతంత్ర నిపుణుల కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీలో సీనియర్ ప్రొఫెసర్లకు స్థానం కల్పించింది. ఈ కమిటీ సమగ్ర కులగణన సర్వేపై క్షుణ్ణంగా స్టడీ చేసింది. రాష్ట్రంలో పట్టణ, గ్రామీణ ప్రాంతాల మధ్య వ్యత్యాసాలు, అందుకు గల కారణాలను విశ్లేషించింది. తమ అధ్యయన ఫలితాలను క్రోడీకరించి సమగ్ర నివేదికను గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారికి తాజాగా అందజేసింది. ఈ కమిటీ ఇచ్చిన నివేదికలోని అంశాలపై కేబినెట్ సమావేశంలో చర్చించి తదుపరి చర్యలు తీసుకుంటామని గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు వెల్లడించారు. అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని వారు హామీ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన ఈ సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ, కుల సర్వే కేవలం ఒక సమాచార నివేదిక మాత్రం కాదని, రాష్ట్రానికి ఒక మెగా హెల్త్ చెకప్ లాంటిదని గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు అభివర్ణించారు. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత గౌరవ శ్రీ రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రంలో సమగ్ర సర్వేను విజయవంతంగా నిర్వహించినట్లు వెల్లడించారు. సమగ్ర సర్వేపై చేపట్టిన అధ్యయన నివేదిక రాష్ట్రంలో బలహీన వర్గాల అభ్యున్నతికి, సామాజిక న్యాయాన్ని అమలు చేసేందుకు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పారు. సమగ్ర సర్వే, దానిపై నిపుణుల కమిటీ అధ్యయన నివేదిక దేశ దశ దిశను మారుస్తాయని గౌరవ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు పేర్కొన్నారు. సమగ్ర సర్వేపై వివాదరహితులైన వివిధ రంగాల మేధావులతో ఒక కమిటీ వేయటం చారిత్రాత్మక ఘట్టమంటూ అభివర్ణించారు. ఇలాంటి సర్వే దేశంలో ఇప్పటివరకు మునుపెన్నడూ ఎక్కడా జరగలేదంటూ తెలిపారు. సర్వే నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెడితే లోపముందని ఎవరూ చెప్పలేదంటూ పేర్కొన్నారు. సీఎంగా, స్వతంత్ర నిపుణుల కమిటీ చైర్మన్ గా, కులగణన కమిటీ చైర్మన్ గా అగ్రవర్ణాలు ఉన్నప్పటికీ ఎలాంటి భేదాలు లేకుండా అణగారిన వర్గాలకు ప్రయోజనం చేకూర్చాలన్న బాధ్యతతో పనిచేయడంతో సర్వే పూర్తి విజయవంతమైందని కాంగ్రెస్ ప్రభుత్వం పేర్కొంది.